హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేడారం జాతర గురించి తెలుసుకుందాం. అసలు మనం మేడారం జాతర ఎందుకు జరుపుకుంటామో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లాలోని అడవి ప్రాంతమైన మేడారంలో జరిగే ప్రపంచ ప్రసిద్ధ గిరిజన జాతరే సమ్మక్క సారలమ్మ జాతర. ఇది సుమారు 800 ఏళ్ల చరిత్ర కలిగినది. కాకతీయుల కాలంలో పాలించిన గిరిజన వీరనారి సమ్మక్క. సమ్మక్క అడవిలో చిన్న పాపగా ఉన్నప్పుడు ఆమె చుట్టూ పెద్ద పులులు కాపలా కాస్తూ ఉంటాయి. ఒక వేటగాడు ఆ పాపను చూసి ఊరికి తీసుకుని వస్తాడు. తర్వాత కొన్ని రోజులకు సమ్మక్కకు పడిగిద్దరాజు అనే వ్యక్తితో వివాహం జరిపిస్తారు. సమ్మక్కకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. కుమార్తెలు సారలమ్మ మరియు నాగులమ్మ, కుమారుడు జంపన్న. కాకతీయ రాజుల కాలంలో గిరిజనులపై పన్నులు వేయడాన్ని వ్యతిరేకిస్తూ సమ్మక్క సారలమ్మలు కాకతీయ రాజుకు ఎదురించి యుద్ధం చేశారు. యుద్ధంలో వీరు వీరమరణం పొందారు. కుమారుడు జంపన్న వీరమరణం పొందిన తర్వాత ఆ రక్తం వాగుగా పారింది. అందుకే అక్కడ ఉన్న వాగును జంపన్న వాగు అంటారు. సమ్మక్క యుద్ధం జరిగిన తర్వాత అడవిలోకి వెళ్ళిపోతుంది. ఆమె వెంటనే వెళ్ళిన ప్రజలు సమ్మక్కను చూస్తుండగానే మాయమైపోతుంది. అది చూసిన ప్రజలు సమ్మక్కను సారలమ్మలను వనదేవతలుగా పూజించడం మొదలుపెట్టారు. ఇక్కడ ముఖ్యంగా అమ్మవార్లకి రాతి విగ్రహం అనేది ఉండదు. ఇక్కడ అమ్మవార్లకు పెట్టే నైవేద్యం బెల్లం మాత్రమే. ఎందుకంటే బెల్లం కూడా చెరుకు నుంచి వస్తుంది, అనగా ప్రకృతికి సంబంధించింది కనుక అమ్మవార్లు వనదేవతలుగా మారినందుకు దానికి గుర్తుగా బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు.
మేడారంలో మొత్తంగా 4 గద్దెలు ఉంటాయి. ఒకటి సమ్మక్క గద్దె, రెండవది సారలమ్మ గద్దె, మూడవది పడిగిద్దరాజు గద్దె, నాలుగవది గోవిందరాజు గద్దె. మేడారం వెళ్ళని వాళ్ళు వెళ్ళి అక్కడ ఉన్న అమ్మవార్లను దర్శించుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది.